నమస్కారం. magha puranam పదిహేనో రోజు పారాయణలోకి వచ్చాం. ఈరోజు మాఘశుద్ధ పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు నదీ స్నానం కానీ నదీ సముద్ర సంగమ స్నానం కానీ చాలా విశేషమని చెప్తారు. ఎక్కడైనా త్రివేణి సంగమమో లేదా రెండు నదులు సంగమించే చోటైనా కూడా సంగమంలో స్నానం చేస్తే అద్భుతమైన ఫలితం లభిస్తుంది.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఈ రోజున చేసేటువంటి దానము, పూజా విధానము చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ కనుక అమ్మవారి దేవాలయంలో కానీ ఒక దీపారాధన చేసుకుని నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఈ ఈరోజు ఏం చెప్తున్నారో చూద్దాం. సమస్త పాపదోషాల నుంచి మాఘమాస వ్రత ప్రభావం వల్ల విముక్తి పొందిన సుబుద్ధి కుటుంబ వృత్తాంతాన్ని పరమేశ్వరుని ద్వారా విన్నటువంటి పార్వతీదేవి ఇలా అడుగుతోంది. సుబుద్ధి సుబుద్ధి అతని కుమార్తె, ఆమె భర్త మొదలైన వారి విషయాలు వివరించారు. కానీ సుబుద్ధి శిష్యుడైన సుమంత్రుని గురించి చెప్పలేదు. అతను ఏమయ్యాడు, అతని జీవితం ఎట్లా ఉంది, అతనేమైనా శిక్షలను అనుభవించాడా, ఆ విషయాలను కూడా తెలియజేయమని కోరుకుంది. అయితే పరమేశ్వరుడు ఇట్లా చెప్పాడట. దేవి, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. మండుతున్న అగ్నిని ముట్టుకుంటే పసివాడినైనా బాధించకుండా ఉండదు కదా. కాబట్టి సుమంత్రునికి కూడా అతను గురువుగారి భా కుమార్తెతోటి సంభోగించిన ఘోర పాపం అంటుకుంది. ఆ పాప ఫలితంగా అతను పలు బాధలను అనుభవించసాగాడు. మనశ్శాంతిని కోల్పోయాడు. గురువుగారి కుమార్తెని పాడు చేశానని మనోవ్యథతో కుమిలిపోయేవాడు. ఈ ఘోర పాపం నుంచి ఎలాంటి శిక్ష వస్తుందో తనకని పశ్చాత్తాపపడేవాడు, బాధపడేవాడు. చిత్రంగా ఆ అమ్మాయి ఏ బాధ పడలేదండి, హాయిగా సంతోషంగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. తర్వాత వచ్చింది బాధ. కానీ ఈ కుర్రాడికి ఇది తప్పని తెలుసు, దీనివల్ల పాపం వస్తుందని తెలుసు, దానివల్ల అది ఏది జరిగినా దీనివల్లే జరిగిందేమోనని భయపడుతున్నాడు కూడా అన్నమాట. క్రమంగా ఇలా చాలా దుఃఖపడి పడి పడి ఒకనాడు పశ్చాత్తప్త హృదయంతో తన గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి విపరీతంగా ఏడ్చేట. నా తప్పేం లేదు, నన్ను క్షమించండి, ఆమె బలవంతంగా బలవంతం చేసింది, అయిష్టంగానే నేను అందులోకి దిగాను, తర్వాత ఇంకా నాకు అయిష్టం నన్ను బాధించలేదు, నా బుద్ధి ఇలా పెడత్రోవను పట్టేసింది, నన్ను క్షమించండి, మహాపాపినైపోయిన కామ ప్రకోపం కామపైత్యం ప్రకోపించి కన్నుమిన్నుగానక ఉచ్చనీచాలు మర్చిపోయి ప్రవర్తించాను, క్షణభంగురమైన కామవికారానికి లోనయ్యాను అని ఇక నా ప్రమేయం లేదు ప్రమేయం లేదు అని పదే పదే బతిమలాడి చెప్పాడు. నేను తీసుకెళ్ళలేదు, నా అంతటి నేనేం చేయలే, నా దారిని నేను అడవిలోకి వెళ్ళాను, అమ్మాయి నా వెంబడిపడి వచ్చింది, తన మాటలతోటి నన్ను వశపరుచుకుంది, వద్దని వారించాను, అయినా సరే నన్ను బలవంత పెట్టింది, నువ్వు కనుక నాతో ఉండకపోతే నేను ఆత్మత్యాగం చేస్తాను, ఇంటికెళ్ళి మా నాన్నకి నీ మీద చెడుగా చెప్తాను, ఇలాంటి భయపెట్టడం జరిగేసరికల్లా నేను ఇంకేం చేయలేక ఆమెకు నేను లొంగిపోయాను. నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తోంది ఆ పాపం. నాకేం చేయాలో తెలియట్లేదు, నన్ను క్షమించండి, ఈ ఘోర పాపం నుంచి విముక్తి కలిగేటువంటి తరుణోపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని పరి పరి విధాలుగా ఆ రోజు ఎట్లా జరిగింది, ఏం జరిగింది, తన వల్ల ఎలాంటి పొరపాటు జరిగింది, అప్పటి నుంచి తను ఎంత బాధపడుతున్నది గురువుగారికి సవినయంగా తెలియజేశాడు. అతని పశ్చాత్తాపం గురువైన సుబుద్ధి హృదయాన్ని కదిలించేసింది. బాగా ఓదార్చాడట, బాధపడకు, ఇదంతా విధిలిఖితం, నుదుటి వ్రాతని ఉల్లంఘించడం ఎవరి తరం కాదు, జరిగేక జరక్క మాందు జరిగేది, మనకి ఎట్లా రాసి పెట్టిందో అట్లాగే జరుగుతుంది, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకోటి లేదు. సరే, నువ్వు పాపరహితుడు అయ్యేందుకు ఒక మార్గం ఉంది. ఆయన తెలుసుకున్నాడు. ఆయనేమో తన కూతురు పాపాలు పోగొట్టుకోవడానికి సిద్ధుడు ఆజ్ఞాపించిన విధంగా చేసుకున్నాడు. తన శిష్యుడికి తను చెప్తున్నాడు అనమాట, నువ్వు గంగా తీరానికి వెళ్ళి ఒక పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాల పాటు మహావిష్ణువుని ధ్యానిస్తూ తపస్సు చేసుకో. ఆ తప ప్రభావం వల్ల నీ పాపాలన్నీ పటాపంచలవుతాయి, నువ్వు పాప విముక్తుడిని అవుతావని శిష్యుడికి తపో మార్గాన్ని ఉపదేశించాడు. ధన్యోస్మి ధర్మో ధన్యోస్మి అని పరిపరి విధాలుగా నమస్కారాలు చేస్తూ మీ ఆజ్ఞ ప్రకారం నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, తపస్సు చేసుకుంటాను, సెలవిప్పించండి అని ఈ సుమంత్రుడు ఏం చేశాడట, గంగా తీరానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో అడవి ప్రాంతం అంతా కొండలు గుట్టలు సెలయేర్లతో పచ్చని చెట్లతోటి రంగురంగుల రమణీయమైన పుష్పజాతులతో నిండి ఉండి కళ్ళకి విందు చేసేలాగా ఉంది. ప్రకృతి సౌందర్యం పరవశింపచేసేలాగా ఉందట. క్రూర మృగాలు సాధు జంతువులు కలిసి ఐకమత్యంతో ఉండేవి. విరోధ జంతువులైన నెమళ్ళు పాములు విచ్చలవిడిగా విహరిస్తున్నాయి సంతోషంగా. పరస్పర వైరుధ్యం కలిగిన పలు జంతువులు సఖ్యంగా కనపడుతున్నాయి. ఆ ప్రాంతమంతా అరమరికలు లేని అహింసా ప్రవృత్తితో ఆశ్చర్యం కలిగించింది అతనికి. సుమంత్రుడు ఆ ప్రాంతంలో విశ్రమించదలిచి ఒక వటవృక్ష ఛాయలో పడుకున్నాడు. అంటే మర్రి చెట్టు కిందకి చేరాడనమాట. నరసంచారం ఏదైనా ఉందా అని చుట్టుపక్కల అన్ని పక్కలా చూస్తే కనుచూపు మేరలో దూరంగా అతనికి ఒక ఆశ్రమం కనపడిందట. సరే, ఆ చెట్టు కింద కాసేపు విశ్రమించి కొంచెం అలసట తీరాక ఆశ్రమం వైపుకి నడిచాడు. ఆ ఆశ్రమంలో కొంతమంది స్త్రీ పురుషులు కాషాయాంబరధారులై రుద్రాక్షలు మాలలు తిప్పుతూ శ్రీమన్నారాయణుని ఫలపుష్ప నైవేద్యాలతో అర్చిస్తున్నారు. మాఘ పురాణాన్ని పఠిస్తున్నారు. శ్రీహరికి పూజలు చేస్తూ అక్షతలు చల్లుతున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీహరి కీర్తనలు భజనలు కావిస్తున్నారు. అదంతా చూసి ఆ భక్తి శ్రద్ధలతో పరవశించిపోతున్న శ్రీహరి భక్తులను చూసి సుమంత్రుడు కూడా భక్తి పారవస్యంలోకి మునిగిపోయాడట. వారంతా ప్ర ప్రసాదం పంచిపెడుతుంటే, అయ్యా మీరేం వ్రతం చేస్తున్నారు, దీనివల్ల ఏ ఫలితం లభిస్తుంది, పాపాలు పోతాయా ఈ వ్రతంతో, నాకు ఈ సందేహాలు తీర్చండి అని వాళ్ళని అడిగాడట. అయితే వాళ్ళు ఏం చేశారు, ఈ మనుషుల్ని పాపరహితులుగా చేసేటువంటి మాఘమాస వ్రత మహాత్యాన్ని వివరించడానికి వాళ్ళు ఒక మునిని ఈయనకి నియమించారు. ఈ బైక్ చెప్పండి అని ఒక మునిగారిని సుమంత్రుడి దగ్గర కూర్చోబెట్టారు. ఆ ముని బాలకుడు సుమంత్రుడికి ఇట్లా చెప్పాడట, మేము ఇంతవరకు చేసింది మాఘమాస వ్రత పూజ, ఇది మహావిష్ణువుకు సంబంధించింది, ఇది కేవలం మాఘమాసంలో మాత్రమే చేయాలి.
ఈ మాఘమాస వ్రతాన్ని చేయటం వల్ల ఎంతటి పాపిష్టివాడైనా తన పాపాల నుంచి విముక్తుడవుతాడు. ఘోరాతి ఘోర పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. సర్వ పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. దీనికి ఏంటంటే చాలా ప్రత్యేకమైన దివ్యమైన మహిమ ఉంది. ఇది జాతి మత కులాలన్నిటికంటే కూడా అతీతమైనది, సర్వులు ఆచరించదగినది. ఎటొచ్చి భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, భగవంతునిపై ధ్యాస, పారమార్థిక సేవే ముఖ్యమైంది. భగవంతుని మీద ఉండే ఈ భక్తి మార్గమే మానవులు తరించడానికి సులభమైన మార్గము అని చెప్పి ఈ నదీ స్నానం ఎలా చేయాలి ఇదంతా వివరంగా చెప్పడం మొదలుపెట్టాడు. చెప్పి ప్రతిరోజు నదీ స్నానం చేస్తాం, విష్ణు పురాణాలు పఠిస్తాము, magha puranam వింటామని చెప్తున్నాడు. కానీ ఎవరికి వాళ్ళు విష్ణు పురాణం చదువుకుంటామని చెప్పారు. ఇందులో ఏంటంటే ఇతరులను దూషించటము, పెద్దలు గురువులు పట్ల అమర్యాదగా ప్రవర్తించటము, అసత్యం ఆడటము, భగవద్భక్తుల్ని హేళన చేయటం, పరస్త్రీ సాంగమం సాంగత్యంలో ఉండేవాళ్ళు, తర్వాత దొంగతనము చేయవాళ్ళు, ఎవరివైనా ఇళ్ళు తగలబెట్టడం లాంటివి దుష్కర దుష్కార్యాలు చేసేవాళ్ళు, కపట సాక్ష్యాలు చెప్పేవాళ్ళు, పరిశుభ్రత లేని వాళ్ళు, కన్యలను గుర్రాలను పశువుల్ని అమ్మేవాళ్ళు కొనువాళ్ళు, వీళ్ళంతా బ్రహ్మహత్యా పాతకం చేసిన వాళ్లతో సమానము. ఎంత పెద్ద పెద్దవి చెప్పారో చూడండి. ఇప్పుడు చాలా మటుకు సహజంగా చేస్తూనే ఉన్నారు. అయితే దైవ సంబంధిత దో ధనాన్ని అపహరించేవాళ్ళు, దేవుని పూజలు చేయని వారు, నదీ స్నానం చేయని వారు, పరోపకారం చేయని వాళ్ళు, దాన ధర్మాలు నిర్వహించని వాళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళు, విలువైన బంగారము, వెండి, రత్నము, సాలగ్రామాలు మొదలైన వాటిని దొంగిలించేవాళ్ళు, ఇలాంటి పాపాలు చేసే వాళ్ళంతా భ్రష్టులైపోతారు, రౌరవాది నరకాలు అనుభవిస్తారు. వ్యభిచారులు, చోరులు, బలవంతంగా కన్యలను వేశ్యాకులమందు త్రోయివారు, సోదరుల భార్యలతోనూ గురువుల భార్యలతోనూ స్నేహితుని భార్యలతోటి సహయ సహ సహవాసం చేయవారు, జార స్త్రీలు, తమకంటే పెద్ద వయసు కలిగిన స్త్రీలతో సహవాసం చేసేవాళ్ళు, దగాకోరులు, హంతకులు, జీవహింస చేసేవాళ్ళు, పేదలను హింసించేవాళ్ళు, కఠినాత్ములు, పరుషవాక్యాలతో నిందించేవాళ్ళు, అంటే పోట్లాటలు దిగేవాళ్ళు అనమాట, దోపిడీలు చేయవాళ్ళు, వీళ్ళంతా కూడా మహాపాపులు అవుతారు. ఎంతమంది పాపాల గురించి చెప్పారు, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. అక్కడి నుంచి ఇదే కాదు, తల్లిదండ్రుల్ని హింసించేవాళ్ళు మనలో ఇప్పుడున్న చాలామంది కూడా ఆ గుంపులోకే చేరతారు. తర్వాత వివాహాలు చెడగొట్టేవాళ్ళు, తాను ధర్మము చేయక ఇతరులను కూడా చేయనివ్వని వారు, శరణన్న వారిని రక్షించని వారు, పరుధనములకు ఆశపడేవారు, బోలంతమంది ఉన్నామండి ఇప్పుడు మనం. చేసిన మేలు మర్చిపోయే కృతజ్ఞులు, తాను తీర్థయాత్రలు చేయక ఇతరులను కూడా తీర్థయాత్రలు చేయనివ్వవారు చేయనివ్వని వారు, ఎగతాళి చేసేవారు, అరిషడ్ వర్గానికి లోనైన వాళ్ళు, ఈ పైన తెలిపిన వాళ్ళందరూ కూడా బ్రహ్మహత్యాపాతకం కాదు కానీ దాంతో సమానమైన పాపాన్నే వీళ్ళు కూడా పొందుతారు. ఇలాంటి ఘోర పాతకాలన్నింటినీ హరించేదే ఈ మాఘమాస వ్రతము. దీనికి సింపుల్గా, ఈజీగా, సులువుగా చెప్పేదేమిటి, ఉదయమే లేచి సూర్యోదయానికి ఒక్క రెండు నిమిషాల ముందైనా స్నానం చేసి ఇంట్లో చేసినా మంచిదే. ఏదైనా వాపి కూప తటాకాదుల్లో, నదుల్లోనూ ఎక్కడైనా అలాంటి చెరువు దొరువుల్లో ఎక్కడో చోట స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకుని రోజంతా పోట్లాటలకి గొడవలకి దిక్కండా రోజంతా కాకపోయినా కొంతసేపైనా భగవన్నామార్చన కనుక భగవన్నామ సంకీర్తన చేసుకుంటే చాలు మాఘమాసం వ్రతం. ఇంకంతకంటే విశేషంగా చేయక్కర్లే. ఇంకా మనం ఏదైనా చేయగలిగితే అధికస్య అధికం ఫలం, ఇంత మాత్రం చేసినా చాలు అంటున్నారు. ఈ పై ఈ మాఘమాస వ్రతాన్ని చేయటం వల్ల ఈ పైన చెప్పినటువంటి ఇన్ని పాతకాలు తొలగిపోతాయి. కుంభీపాక రౌరవాది నరకాల్ని అనుభవిస్తూ యమయాతలను పడుతున్న వారి పాపాలు సైతము ఈ మాఘమాస వ్రత ప్రభావం వల్ల హరించుకుపోతాయి. శ్రద్ధగా వినమన్నారు. మాఘమాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే. ప్రతిరోజు సూర్యోదయమైన వెంటనే నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్యుడికి అర్ఘ్యం వదలాలి. శుచి అయి విష్ణువాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి భగవంతుని సేవించి విష్ణువుకి, అది విష్ణువాలయంలో అయితే తులసి తీర్థాన్ని సేవించాలి. ఇక్కడైతే మన శివాలయంలో అయితే భస్మధారణ చేయమంటారు. దాన ధర్మాది కృత్యాలని నిర్వహించాలి. తర్వాత విష్ణు హరి సంకీర్తనలు, విష్ణునామ సంకీర్తన, శివనామ సంకీర్తన, భజనో లేదా పురాణ శ్రవణమో చేయాలి. వీటిలలో ఏ ఒకటి చేసినా చాలంటారు. పశుపక్షాదులకు సాధు జంతువులకు ఆహారాన్ని ఇవ్వాలి. సత్ప్రవర్తనతో మెలిగి భగవంతుని కృపకి పాత్రులవ్వాలి. ఈ విధంగా మాఘమాసమంతా నెల రోజులు చేయగలిగితే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందట. మా మాఘమాసాధిపతి శ్రీహరే కాబట్టి మనం ఏ పూజ చేసినా ఎలాంటిది చేసినా అది నారాయణ స్వరూపమైనటువంటి ప్రత్యక్ష నారాయణ సేవ చేసినా కూడా మహా శ్రీమన్నారాయణుడికే చేరుతుందట. మనం ఒకవేళ మన ఇంట్లో అవకాశం ఉంటే తులసి మాలలు కనుక విష్ణుమూర్తికి సమర్పిస్తే మన దొడ్లో ఉన్న తులసి చెట్టుతోటి రెండు తులసి దళాలు తీసుకెళ్ళి కూడా విష్ణువాలయంలో సమర్పించిన అద్భుతమైన ఫలితం లభిస్తుందట. ధూపదీప నైవేద్యాలు, అగరు, కస్తూరి, గంధము, అక్షతలతో తులసి దళాలతోటి విష్ణువుని అర్చించాలి. పూజానంతరం తాంబూలాదులను సమర్పించి విష్ణు భజన సంకీర్తన చేయాలి. ఈ విధంగా మాఘమాసం అంతా చేసి కనీసం మాసంలో ఒక్కసారైనా ఒక సద్బ్రాహ్మణుడికి దాన ధర్మాదులను ఇవ్వాలి. బ్రాహ్మణుడికి వస్త్రదానం చేయొచ్చు. బంగారము, వెండి ధనాదులతో దక్షిణలు ఇచ్చి సంతృప్తిపరచాలి. షడ్రసోపేతమైన విందునివ్వాలి. మనం ఇంట్లో భోజనం పెట్టగలిగి వాళ్ళు మన ఇంట్లో తినే అవకాశం ఉంటే మనమే ఇంట్లో మాఘమాసం చివరిలో నెలాఖరులో భోజనం పెట్టడం లేదా స్వయం పాకం ఇవ్వడం కూడా విశేషమైన ఫలితం ఇస్తుందండి. ఏ రోజు కుదిరితే ఆ రోజు చేసుకోవచ్చు. ఈరోజు పౌర్ణమి కదా, ఇవాళ చాలా విశేషం. పొద్దున ఇది విని సాయంకాలం మనం వెళ్ళి దేవాలయంలో అయ్యగారికి ఎవరికైనా స్వయం పాకం మోయనివ్వటం మనం చెప్తాం కదా, పొత్తర్లు ఇవ్వటం, అట్లా ఏదైనా ఇచ్చుకుంటే మంచిది. సర్వపాప విముక్తులు అవుతారు దీనివల్ల. ఈ విషయాలన్నీ సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి విన్నవించారు. ఇంకా తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి, అంటే ఈ కథలో చెప్పే ప్రకారం సుమంత్రుడు వెళ్ళే సమయానికి మాఘం పూర్తవబోతోంది, ఇంకా మూడు రోజులు ఉన్నాయట.
చెప్తున్నాడు. ఇంకా మూడు రోజులే ఉన్నాయి కాబట్టి మూడు రోజులు కంటిన్యూస్గా చేసినా మంచిదని ముందు అధ్యాయాల్లో చెప్పుకున్నాం మనం. ఈ మూడు రోజులు నదీ స్నానాదులు పూజలు చేసి పుణ్యాత్ముడివి కమ్ము అని ఆ మునిసత్తముడు సుమంత్రుడికి తెలియజేశాడు. సరే, అప్పుడు ఇతను ఏం చెప్పాడంటే సుమంత్రుడు, నా గురువైనటువంటి సుబుద్ధి మహాశయుడు నన్ను గంగా తీరానికి వెళ్ళి తపస్సు చేసుకోమన్నాడంటే, నీ గురువు చెప్పింది అక్షరాల యథార్థం. నువ్వు నీ గురుపుత్రికతోటి సమాగమం చెందావు నాయనా, అది నీకు మంచిది కాదు, నీకు పాపం వచ్చింది, నువ్వు మరుజన్మలో కూడా కొంచెం బాధలు పడాల్సి వస్తావు. అంచేత ఈ మూడు రోజులైనా ఈ విష్ణునామ సంకీర్తన చేసుకో, ఈ నదీ స్నానం చేసుకో, శ్రీహరి కృపకి పాత్రుడు అయితే నీకు ఆరేడు జన్మల తర్వాత అయినా ఈ సమస్యల నుంచి నీకు విముక్తి వస్తుంది అని చెప్పాడు. తర్వాత ఈ మాఘం పూర్తవగానే చివరి రోజున నువ్వు కొంచెం దానం ఏదైనా చేసుకుని ఆ తర్వాత నీ గురువు చెప్పినట్టుగా నువ్వు గంగా తీరానికి వెళ్ళిపోదువు. కానీ ముందు నీకు ఇంద్రియ నిగ్రహం రావాలి. ఇంద్రియాల్ని బంధించి ఏకాగ్రచిత్తంతో శ్రీమన్నారాయణుణ్ణి లక్ష్మీదేవిని ఆరాధించమని ఆ మునిసత్తముడు సుమంత్రుడికి తెలియజేశాడు. ఈ మొత్తం అయిన కథ అంతా విన్న తర్వాత ఇతను మూడు రోజులు అక్కడే ఉండిపోయి ఆశ్రమంలోనే మాఘ స్నానాలు చేసి నదీ తీరంలో మహావిష్ణువుని పూజించి భజనలందు పాల్గొని అటు పిమ్మట ఆశ్రమవాసులకు అభివాదం చేసి వారి వద్ద నుంచి సెలవు తీసుకుని తన గురువాజ్ఞ ప్రకారము తపస్సు చేసుకోవటం కోసం గంగానది తీరానికి వెళ్ళాడు. దీంతో పదిహేనో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం పదహారో రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.